హాయ్ అండి. కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా! ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి కార్తీక పౌర్ణమి కూడా వస్తుంది. సో మీరు ఆకాశ దీపం పెడుతున్నారా? కొందరు ఇంట్లో పెట్టుకుంటారు, కొందరు టెంపుల్లో పెడతారండి.
सर्वे कलशासमावृताः आकलशे स्थापति पवित्रे प्रतिष्ठते पुण्डरीकेषु वर्तते आपो वा इदं सर्वं विश्वाभूतान्यापः आपस्तपो आपोन्नमापो सम्राडापो विराडापस्वराडापश्छन्दास्यापो ज्योतिषस्यापो ज्योतिष्यापः शतमापः सर्वा देवतापो भूर्भवस्वरापो गङ्गे च यमुने कृष्णे गोदावरी सरस्वती नर्मदा सिन्धु कावेर्योदरे कुरु आयातु पूजार्थं सत्स्वीकारकाः कलशोदकेन पूजा द्रव्याणि सम्प्रोक्ष्य एवं सम्प्रोक्ष्य आत्मानं सम्प्रोक्ष्य
మేమైతే మా ఇంటి దగ్గరే టెంపుల్ ఉంది కాబట్టి ఇంకా టెంపుల్లోనే ఆకాశ దీపం డైలీ పెడతారు కదా! అందులో వెళ్ళి ఈవినింగ్ ఆయిల్ మా ఇంట్లో నుంచి ఆయిల్ తీసుకెళ్ళి పోస్తామండి. అండ్ టెంపుల్లో పెట్టడం ఇంకా బాగా అనిపిస్తుంది కదా! మేమే కాదండి, మా స్ట్రీట్లో అందరూ కంపల్సరీ ఆకాశ దీపంకి ఈవినింగ్ టైం కంపల్సరీ అటెండ్ అవుతారండి. మార్నింగ్ కూడా ఎర్లీ మార్నింగ్ 3:30 to 4:30 అలా శివుని అభిషేకాలు జరుగుతాయి. ఇలా డైలీ ఈవినింగ్ ఆకాశ దీపం కిందికి తీసుకు దాంట్లో ఇలా అయ్యగారు పూజ చేసేసి మంత్రాలతో మళ్ళీ అందరి మీద అక్షంతలు వేసేసి ఈ పూజ ప్రాసెస్ అంతా చేసి మళ్ళీ ఆకాశ దీపాన్ని ఎవరెవరు ఆయిల్ తీసుకొస్తారో ఇంట్లో నుంచి ఆయిల్ తీసుకొచ్చుకుంటారు కదండి. మనందరికీ లేడీస్కి సెంటిమెంట్ ఉంటుంది కదా, మన ఇంట్లో నుంచి తీసుకొచ్చిన ఆయిలే పోయాలి అని. ఆఫ్కోర్స్ నేను కూడా అంతే లేదండి, ఎవరైనా అంతేలేండి. ఇంకా ఆయిల్ మొత్తం ఆకాశ దీపంలో పోసేసి అలా అగరబత్తితో ఆకాశ దీపాన్ని మళ్ళీ వెలిగిస్తారండి. మంచిగా అందరూ లేడీస్ అందరూ కలిసి టెంపుల్లో అలా దగ్గర ఉండి ఆకాశ దీపంలో ఆయిల్ పోసి వాళ్ళ మంత్రాలతో అంత బాగా చేసుకుంటారంటే అంత బాగా చేసుకుంటారు. ఈ 31 ఈ కార్తీక పౌర్ణమి కంపల్సరీ, అంటే ఇది అమావాస్య రోజు స్టార్ట్ చేస్తారు ఆకాశ దీపం. ఆ రోజు నుంచి కూడా డైలీ వెళ్తారు. అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళేమో నా అలాంటి వాళ్ళు కొంచెం లేజీ ఫెలోస్, అఫ్కోర్స్ నేనే అనుకోండి. ఒక 2-3 టైమ్స్ అలా వెళ్తారు. నేనైతే నిన్న వెళ్ళాను. నిన్న త్రయోదశి శివునికి అభిషేకం చేయాలని ఒక సెంటిమెంట్ ఉంటుంది మాకు, మా హస్బెండ్కి. సో నిన్న వెళ్ళామండి. ఆకాశ దీపంలో ఆయిల్ పోసేసి ఇంకా ఆ టైంకి రీచ్ అయ్యాను. ఇంకా పిల్లలు కూడా లేట్గా వచ్చిండ్రు స్కూల్ నుంచి. వాళ్ళని ఫ్రెష్ చేయించి తీసుకెళ్ళే రోజు టైంకి అట్లీస్ట్ ఎండింగ్కి అయినా <laughs> రీచ్ అయ్యాను. ఆయిల్ ఆకాశ దీపంలో ఆయిల్ పోసాను. తర్వాత ఆకాశ దీపం పైకి ఎక్కించాక మేమందరం కలిసి చూస్తున్నారు కదండి ప్రాసెస్. మళ్ళీ దీపము పెట్టాక ఆ దీపాన్ని క్లోజ్ చేసి దాన్ని డెకరేట్ చేసి అయ్యగారు పూజ చేశాక లేడీస్ అందరూ అక్కడ పాటలు అదే శివుని పాటలు పాడుతూ మంత్రాలు శివుని ఎవరికి వచ్చినవి వాళ్ళు చేస్తూ మళ్ళీ యథావిధి ఆకాశ దీపాన్ని ఆకాశంకి పెట్టేస్తారండి. అలా తాడు లాగుకుంటూ. నాకు తెలిసి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఇది, ప్రత్యేకంగా చెప్తున్నారనుకోకండి. మ్యాక్సిమం అన్ని టెంపుల్స్లో ఇదైతే ఇప్పుడు ఈ మధ్యలో కంపల్సరీ అయిపోయిందండి. కొందరు ఇంట్లో కూడా పెట్టుకుంటారు, అలా కూడా చేయొచ్చు.
కానీ ఏదైనా ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్‌లో అయితే అందరం ఒకటే దగ్గర యూనిటీగా వస్తాం. ఆకాశ దీపమే కాదండి, ఆకాశ దీపం అది ఆ ప్రాసెస్ అయిపోయాక మేమందరం ఏం చేస్తామంటే మాకు శివుని దగ్గరికి శివునికి అభిషేకం చేస్తామండి. శివుని అభిషేకం చేశాక ఎవరిష్టం వాళ్ళు పాలతో చేసేవాళ్ళు పాలతో చేస్తారు, నీళ్ళతో. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళు ఏవేవి చేయాలనుకుంటే వాళ్ళందరూ జస్ట్ దీపం చూడండి ఎంత బాగా వెలుగుతుందో ఆకాశంలోకి కదా! <laughs> కానీ ఏదైనా ఫెస్టివల్స్ వచ్చాయంటే ఇలా అందరూ యూనిటీగా కలిసి ఒక దగ్గర చేసుకుంటారంటే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఓం నమః శివాయ. నెక్స్ట్ నేనైతే శివుని అభిషేకం చేసేసుకొని వచ్చానండి. శివుని అభిషేకమే కానీ మనకు అక్కడ గణపయ్య ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాలభైరవుడు, పోచమ్మ తల్లి, హనుమాన్, అన్ని దేవతలు ఉంటారు. లాస్ట్ టైం చెప్పాను కదండి శ్రీరాముల విగ్రహాలు పెట్టారని, అవి కూడా ఉంటాయి. ఇలా అందరం ఇంకా లేడీస్ అందరు కలిసి కొందరు పిండి దీపాలతో స్వస్తిక్ ఓంతో దీపారాధన చేస్తారు. అంటే ఆ పిండి దీపాలు తయారు చేసి వాళ్ళు ఆ షేప్లో స్వస్తిక్ అండ్ ఓం షేప్లో పెట్టేసి దీపాలు వెలిగిస్తారండి. ఇంకా వచ్చిన లేడీస్ అందరు కంపల్సరీ కార్తీక మాసం అంటే శివునికి అనే నమ్మకం కదా, శివుని అభిషేకం చేస్తారు. చూడండి అదే ప్రాసెస్ నేను కూడా చేశాను. కాకపోతే నా వీడియో నేను తీసుకోలేను కదా ఆ ఫెస్టివల్, సో నేను అక్కడ లేను, నేను ఆ వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉసిరి చెట్టు. మేము ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేస్తామండి. అండ్ లాస్ట్ కార్తీక మాసంలో అయితే లింగార్చన చేశారండి. ఆ టైంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం కూడా చేశాము. మా చిన్న అబ్బాయి పోచమ్మ తల్లి కూడా ఉంటుంది కదా అదే టెంపుల్లో, చూడండి అందకున్న గంటని ఎలా కొడుతుండో ఆ తల్లికి మొక్కాడు, మొక్కాక గంట కొడుతూనే ఉన్నాడు, ట్రై చేస్తూనే ఉన్నాడు. పిల్లలే పిల్లలు బాబోయ్.